ప్రజా ఫిర్యాదులకు ప్రాధాన్యత ఇచ్చి నిర్ణీత గడువులోగా సమస్యలను పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయ ఆవరణలోని సెంటినరీ హాల్ నందు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం కలెక్టర్ రాజకుమారి ఆధ్వర్యంలో సోమవారం నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా పలువురు పెద్ద సంఖ్యలో వినతులను సమర్పించారు. పెండింగ్లో ఉన్న తొమ్మిది వందల ఇరవై ఏడు దరఖాస్తులను త్వరగా పూర్తి చేయాలని హెచ్చరించారు. తొమ్మిది రీఓపెన్ సమస్యలను సాయంత్రంలోగా పరిష్కరించాలని కోరారు. సుమారు నూట నలభై ఒక్క మంది బాధితులు వినతులు సమర్పించారు. అదేవిధంగా కొలిమిగుండ్ల మండలం కలవటాల నందిపాడు గ్రామ రైతులు కలెక్టర్ను కలిసి వినతిపత్రం అందజేశారు. రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీని భూములను ఇవ్వడం జరిగిందని, తమ కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చి నేటి వరకు ఉపాధి కల్పించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. జనవరి మూడవ తేదీ జరిగే పొల్యూషన్ సమావేశాన్ని అడ్డుకుంటామని తెలిపారు.
మా నందిపాడు గ్రామం, కొలిమిగుండ్ల మండలం. ఇంతకుముందు ప్రిజం సిమెంట్ వాళ్ళు రెండు వేల ఏడు నుంచి రెండు వేల పది లోపు పొలాలు కొన్నారు. పొలాలు కొని ఇప్పటికి పదహైదు సంవత్సరాలు, దగ్గర దగ్గర పదహైదు సంవత్సరాలు అవుతున్నది. రైతు దాని పొలము పొలం ఫ్యాక్ పొలం కొన్నారు కానీ ఫ్యాక్టరీ నిర్మించలేదు. అటు రైతులను పొలాలు వేసుకోనివ్వలేదు. పొలాలన్నీ బీడు భూములుగా మార్చారు. రైతులకు ఉపాధి లేకుండా చేశారు. ప్లస్ దాన్ని మళ్ళీ ఇప్పుడు రామ్కో వాళ్ళకి అమ్మారు. రామ్కో వాళ్ళకి అమ్మిన తర్వాత అయినా ఇప్పటికైనా కానీ రైతులకు ఉపాధి కానీ, ప్రిజం వాళ్ళ తరపున కానీ, రామ్కో వాళ్ళ తరపున కానీ రైతులకు ఉపాధి కల్పించాలి. ఎలాంటి ఉపాధి ఇంతవరకు కల్పించలేదు. కావున రైతులకు ఉపాధి కల్పించవలసిందిగా కోరుతున్నాము. రైతులను రక్షించాలి. వాటం పడితే ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులలో ఉన్నారు రైతులు. దయచేసి కలెక్టర్ వారు కానీ చర్య తీసుకొని గవర్నమెంట్ తరపు నుంచి కానీ ఎలాగైనా రైతులను సేవ్ చేయవలసిందిగా కోరడం అనేది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.